తెలంగాణ ప్రజలకు నమస్కారం. నిన్నటి దినాన మహా న్యూస్ పైన ఒక ఆంధ్ర ఛానల్, ఏ ఛానల్ అయితే తెలంగాణ సమస్యల పైన స్పందించదో, లగిచెర్లల విరిగిన లాఠీల గురించి మాట్లాడదో, లగిచెర్ల ఆదివాసీల భూములు గుంజుకుంటే పౌర హక్కుల సంఘాలకి మొదలుపెట్టి పౌర సమాజం స్పందించింది. కానీ ఆంధ్ర బడా ఛానల్ ఒక చర్చ పెట్టలేదు, మాట్లాడలేదు. దువ్వాడ దువ్వెన గురించి, విజయసాయిరెడ్డి జీడిపప్పు గురించి గంటలు గంటలుగా దాని మీద చర్చ మీద చర్చలు పెడుతూ ఇంకా కొంతసేపు ఇంకా కొంతసేపు అని చెప్పేసి దాన్ని లాగి లాగి చూపించిన వారు ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు అమ్మకానికి పెడితే అవి గుంజుకునే ప్రయత్నం చేస్తే అక్కడ విద్యార్థులు ఉవ్వెత్తున ఎగిసి పడితే ఉద్యమాలు చేస్తే ఈ మహా న్యూస్ ఛానల్ కానీ ఇంకా ఆంధ్ర ఛానల్ ఇందులో కూడా చర్చ ఉండదు. అంతేకాకుండా నలభై ఆరో జీవో పైన నిరుద్యోగులు మీరిచ్చిన మాట ఏమైందని కాంగ్రెస్ పార్టీ నిలదీస్తే, అధికారులు నిలదీస్తే, మంత్రులు నిలదీస్తే చర్చ ఉండదు. వారిపైన జరిగిన అరెస్టుల గురించి కానీ లేకుంటే వారిపైన జరిగిన దాడుల గురించి కానీ ఏ ఛానల్ కూడా స్పందించదు. అంతేకాకుండా మరి జీవో ఇరవై తొమ్మిది మీద అశోక్ నగర్లో దాదాపు ఒక నెల రోజుల పాటు నాలుగైదు వందల మంది పోలీసుల పహారా నిత్యం, అనేకులపైన కేసులు, భయంకరమైన లాఠీ చార్జ్ విద్యార్థులపైన, నిరుద్యోగులపైన. మహా న్యూస్లో నో చర్చ, ఆంధ్ర ఛానల్లో కూడా నో చర్చ. కానీ యూట్యూబ్ ఛానళ్ళు మేమున్నాం, మీతో మేము నిలబడతాం అని చెప్పేసి తెలంగాణలో ఉన్న దాదాపు నైంటీ పర్సెంట్ యూట్యూబ్ ఛానల్ వీళ్ళకి అండగా దన్నుగా నిలబడి వాళ్ళ ఇష్యూస్ను ప్రజల వాళ్ళు తీసుకెళ్ళడానికి ముందు నిలబడ్డది. ఈ ఛానళ్ళు అధికారంలో ఎవరుంటే వాళ్ళ తాబేదారులక మాట్లాడతారు. మరి అసొంటి ఛానల్తోని దాని నిన్న దినాన బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేస్తే దాన్ని ఖండించిండ్రు ఎవరు? ఎమ్మెల్సీ. నేను చెప్పిన ఇష్యూస్ పైన దేని గురించి కూడా మాట్లాడు మిస్టర్ తీన్మార్ మల్లయ్య గారు. ఇరవై తొమ్మిదో జీవో గురించి ఇక్కడ లాఠీలో జులిపిస్తే మాట్లాడు, వాళ్ళ వాళ్లకు మద్దతుగానే నిలవాడు. పట్టభద్రుల ఎమ్మెల్సీ తరపున ఓట్లు వేయించుకొని గెలిపించుకొని గెలిచి నిరుద్యోగుల తరపు నిలబడాడు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గరికి పోలే, అక్కడ నిలవాలే, ఇక్కడ భూములు కాపాడాలని చెప్పి అక్కడ మాట్లాడలేదు. లగిచెర్ల దగ్గర మాట్లాడలేదు. చిట్ట చివరికి సాటి యూట్యూబ్ ఛానల్ జర్నలిస్ట్ జర్నలిస్ట్ అని కాదని, నేను జర్నలిస్ట్ కాదని ఆయనే చెప్పుకుంటాడు. మరి గిరీష్ దారమోని పైన మరి విపరీతంగా, నేను మళ్ళా విజువల్స్ చూపించదలుచుకోలేదు, అందరు చూసిండ్రు తెలంగాణలో అంతా, భయంకరంగా ఆటవిక చర్య అది. మునుపెన్నడో చెప్పినట్టుగా ఆయన ఇంటి మీద దాడి చేసి తలుపులు విరగ్గొట్టి మెడల చెప్పుల దండలేసి ఇష్టానుసారంగా కొట్టుకుంటూ పోలీస్ సినిమాల తారి తీరుగా పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసిన పోలీసు వాళ్ళు రాకపోవడం, వంద మంది నా ఇంటిని చుట్టుముట్టిందని చెప్పిన పోలీసులు రాకపోవడం, కేవలం ఇద్దరు కానిస్టేబుల్నే పంపడం, దీని వెనుక బండి సంజయ్ ఉన్నాడని బాజాబ్తా చెప్పినప్పటికీ ఈ ఎమ్మెల్సీ ఒక్కసారి రాలేదు, మాట్లాడలేదు. ఆంధ్ర మీడియా మీద మాట్లాడితే వాళ్ళ సంకనాకనికి ఈరోజు తీన్మార్ మల్లయ్య మాట్లాడుతుండా? ఈరోజు వాళ్ళ వద్దసుగా చెంచాగిరి లెక్క ఎందుకు నిలబడ్డాడు తీన్మార్ మల్లయ్య? ఎందుకు వాళ్ళని జోకుతున్నాడు తీన్మార్ మల్లయ్య? ఏ ఇష్యూ పైన వాళ్ళు నిలబడ్డారని చెప్పి నేను మాట్లాడుతున్నారు? గ్రూప్ వన్ ఇష్యూ గురించి మాట్లాడితే వీళ్ళు ఎక్కడ నిలబడ్డారని మాట్లాడుతున్నారు? ఈరోజు వాళ్ళు నువ్వు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెంచాగిరి లెక్క మారిండ్రా మీరు? తాబేదారు లెక్క మారిండ్రా మీరు? జానారెడ్డి గారి మీద మాట్లాడుతావు నువ్వు. ఎవరెవరైతే రేవంత్ రెడ్డి కాదనుకున్నారో, ఎల్లో మీడియా చంద్రబాబు నాయుడు చెంచాగిరి చేస్తారో వాళ్ళకైనా చెంచాగిరి చేస్తారు తీన్మార్ మల్లయ్య అనేటోడు. తీర్మానాలతో వాళ్ళని జోకుతాడు. ఇసోంటోని ఛానల్ నుంచి తెలంగాణ నికాసైన తెలంగాణ వాదు, తెలంగాణ ప్రజలు మీరు అన్సబ్స్క్రైబ్ కావాల్సిన అవసరం ఉన్నది. ఇసోంటోని ఛానల్ బహిష్కరించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఫోన్ ట్యాపింగ్లో ఏమున్నాయా ఏం లేవా నాకు అవసరం లేదు, కానీ తెలంగాణలో వండుకుంటా, తెలంగాణ మట్టి వాసన చూసుకుంటా, తెలంగాణ నీళ్లు దాక్కుంటా, తెలంగాణ గాలి పీల్చుకుంటా ఉన్నటువంటి ఆంధ్ర పెత్తందారి ఛానళ్ళు ఈరోజు తెలంగాణ సమస్యలపైన మాట్లాడనోళ్ళు ఈరోజు వాళ్ళ గురించి వాళ్ళపైన దాడులు జరుగుతే నువ్వు మాట్లాడ అవసరమా? గిరి దాడి మీద దారి దారమణి పైన జరిగిన దాడిపైన నువ్వు మాట్లాడవు, ఖండించవు, నువ్వు నోరు తెరవవు. ఇదా నీ జర్నలిజం? నీ జర్నలిజం ఇదా? ఈ చెంచాగిరి చేసే బదులు ఏదైనా పేలాలు అమ్ముకొని బతుకు నువ్వు. పట్టభద్రుల ఓట్లతో గెలుస్తావు, పట్టభద్రుల సమస్యల గురించి మాట్లాడవు, నిరుద్యోగుల గురించి మాట్లాడవు నువ్వు. వాళ్ళ గురించి మాట్లాడిన ఛానల్లో మీద దాడులు జరిగితే నువ్వు చెంచాగిరి లెక్క చేసుకొని నెత్తి మీద ఎగేసుకొని బానిస లెక్క బతికినావు నువ్వు. ఈరోజు ఆంధ్రపాడ ఛానళ్లకు నువ్వు బానిస లెక్క పనిచేస్తున్నావు నువ్వు. సాటి యూట్యూబ్ ఛానళ్ళ పైన అటాక్ జరిగితే మాట్లాడే నువ్వు ఈరోజు ఆంధ్ర మీడియా పైన జరిగితే దాడులు జరిగితే నువ్వు మాట్లాడుతావు నువ్వు.
ఇష్యూ ఏమున్నా నేను లోపలికి పోదలుచుకోలేదు, కానీ నా సమస్య గురించి మాట్లాడిన ఛానళ్ళ గురించి నాకు మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. నేను అనేక మార్లు చెప్పిన, మొన్న నిరుద్యోగుల ధర్నా ఇందిరా పార్క్ దగ్గర జరిగితే, విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన జరిగితే అక్కడ ఒక అబ్బాయి బాజాప్తా ఈ ఆంధ్ర ఛానళ్ళు ఇక్కడ ఒక్కడు డాష్ డాష్ గాడు ఒక్కడు కూడా లేడని చెప్పి బాజాప్తా వేదిక మీదనే మాట్లాడిండు. రికార్డు తీసుకొని చూసుకోండి మీరు, మా ఛానల్లో కూడా పెట్టిన. కాబట్టి ఈరోజు విద్యార్థి లోకం కానీ, లగిచర్ల బాధితులు కానీ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ బా బిడ్డలు కానీ, group twenty group forty six G O G O forty six బాధితులు, జీవో ట్వంటీ నైన్ బాధితులు, ఈరోజు గ్రూప్ వన్ డిఎస్సి గురుకుల విద్యార్థులు, టెట్ నార్మలైజేషన్ విద్యార్థులు, ఈ విధంగా అనేకమైన నిరుద్యోగులు ఈరోజు వాళ్ళు సమస్యలు ఎదుర్కొంటా ఉంటే వాళ్ళ గురించి మాట్లాడని నీవు నీ ఆంధ్ర ఛానళ్ళ పైన దాడి జరిగితే నువ్వు మాట్లాడుతూ ఖండిస్తావా? సిగ్గులేదా తీన్మార్ మల్లయ్య నీకు? వాళ్ళ తరపున నిలబడని నువ్వు, వాళ్ళ తరపున మాట్లాడని నువ్వు, నువ్వు ఒక మనిషివా? నువ్వు ఎమ్మెల్సీ పదవి ఎంజాయ్ చేస్తావు. నువ్వు తెలంగాణ ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటుర్రా మీరు? నువ్వు నువ్వు రేవంత్ రెడ్డి తెలంగాణ జనాలు పిచ్చోళ్ళు అనుకుంటుర్రా? మేము ఏం చేసాం ఏం చేసినా నమ్మిస్తాం అనుకుంటుర్రా? ఒక ఒక స్లోగన్, ఒక నినాదం ఎత్తుకుంటాము, ఆ నినాదం వెనుక మేము మా వెనక వాడు పడొస్తారు అనుకుంటున్నావా? కులాలు తెలంగాణ ప్రజల ఐకమత్యం లేదనుకుంటున్నావా? ఐక్యూ లేదనుకుంటున్నావా? ఈరోజు మా గజ దొంగలకు మా ఫోర్ ట్వంటీ గాన్లది రాజ్యం అనుకుంటున్నారా మీరు? ఏమనుకుంటున్నారు మీరు? మీరు మీరు ఖండించనే అందరు ఖండిస్తారనుకున్నారా? చెప్పులతో కొడతారు మిమ్మల్ని. తెలంగాణ పొరిమేర దాకా ఉరికిచ్చి కొడతారు. గతంలో ఈ ఛానళ్ళన్నీ కేసీఆర్ను మోసిండ్రు. ఆనాడు కూడా నిరుద్యోగుల సమస్యలు ఆనాడు వేయలేదు. అధికారంలో ఎవరైతే వాళ్ళ తాబేదారు లేక మాట్లాడతారు ఈ కుక్కలు, వాళ్ళ తరపున మొరుగుతాయి ఈ కుక్కలు. ఈరోజు తెలంగాణ సమస్యల పైన మొరుగై, తెలంగాణ ఇష్యూస్ పైన మొరుగై, తెలంగాణలో ఎదుర్కొంటున్న సమస్యల పైన మొరుగై ఆనాడు వాళ్ళ తరపున పాలక పక్షం కాళేశ్వరం భూబాధితుల తరపున లాఠీ చార్జీలు అయితే అప్పుడు కూడా చూపించలేదు వీళ్ళు. ఆ రోజు చూపించలేదు, ఈ రోజు చూపించరు. అధికారంలో ఎవరుంటే వాళ్ళ చెంచాగిరి చేస్తారు. ఇటువంటి లంగా దొంగ ఛానళ్లకు పైన దాడులు జరిగితే నువ్వు ఖండిస్తావు. తెలంగాణ ఆటవికంగా తెలంగాణ యూట్యూబ్ యూట్యూబ్ ఛానళ్ళ పైన దాడులు జరిగితే నువ్వు మాట్లాడవు. ఇది నీ ఎజెండా, ఇది నీ జర్నలిజం, ఇది నీ మౌలిక సూత్రాలు.
పెద్ద మనుషులను పట్టుకొని తెలంగాణలో ఒక డిగ్నిటీ ఉన్న పొలిటీషియన్స్ను అడ్డమైన భాష మాట్లాడుతూ అడ్డంగా తిడతావు నువ్వు. ఇసొంటోని రాజకీయ అసలు నువ్వు రాజకీయ నువ్వు ఎమ్మెల్సీవా జర్నలిస్టువా? ఆడా మగ కాని తిరిగా ఈరోజు నీ రాజకీయం ఉన్నది. ఫస్ట్ నువ్వు తేల్చు, నువ్వు జర్నలిజం చేస్తున్నావా ఎమ్మెల్సీగా చేస్తున్నావా, ప్రజాప్రతినిధిగా ఉన్నావా, లేకుంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో వారధి ఉన్నావా, లేకుంటే చెంచాగాని లెక్కున్నావా, బ్రోకర్ లెక్కలే ఉన్నావా, నువ్వు దేని లెక్కున్నావు? నువ్వు తీన్మార్ మల్లయ్య ముందు అది తేల్చు. నువ్వు నువ్వేంటిది? నువ్వు ఎమ్మెల్సీవా జర్నలిస్టువా అది తేల్చు. ఎమ్మెల్సీ అంటావు, ప్రజలకే జీతం తీసుకుంటావు, జర్నలిజం అంటావు, ఈరోజు యూట్యూబ్కి వెళ్ళి వచ్చే పైసలు అవి తీసుకుంటావు, దందాలు చేస్తావు, రెండు దిక్కులకెళ్ళి నాస్తున్నావు. నువ్వు దే దేనికి న్యాయం చేస్తున్నావు? నువ్వు ఎక్కడ న్యాయం చేస్తున్నావు? కాబట్టి మిగతా యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా ఈ ఛానల్ పైన తీన్మార్ మల్లయ్య అనేటువంటి బహిష్కరించాలి, తెలంగాణ ప్రజలు బహిష్కరించాలి. అఫ్ కోర్స్ ఫోన్ ట్యాపింగ్ జరిగింది, అవన్నీ జరుగుతాయి, అవన్నీ ఎంక్వైరీ జరిగినాయి, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. అందులో ముక్కు పొడిచే కార్యక్రమం ఈ ఆంధ్ర ఛానళ్ళు వేటి గురించి మాట్లాడను, దేని గురించి దాని గురించి మాట్లాడకుండా వాటిపైన ఇది చేయకుండా ఈరోజు మీరు ఈ అన్ని అన్ని ఇష్యూ మాట్లాడితే అన్నిటిపైన మాట, కొన్నిటి సెలెక్టెడ్ ఇష్యూసే ఎందుకు? కాబట్టి వాళ్ళన్నిటికన్నా పెద్ద పొలిటీషియన్ ఈరోజు ఆంధ్ర ఛానల్ ఇక్కడ ఎక్కువ తల చేస్తుంది. ఈరోజు హైడ్రా బాధితులు ఎన్ని ఇండ్లు కూలగొడితే ఎన్ని ఛానళ్ళ మీరు చూపెట్టిండ్రు? మరి అవే చెరువులల్లో ఈరోజు ఆనంద్ కన్వెన్షన్ ఉన్నది హిమాయత్ సాగర్లో, ఎందుకు చూపియాయి మీ ఛానల్లో? The prestige చెరువులో కడుతున్నారు, కట్టిండ్రు, ఎందుకు చూపించారు మీరు? ఈరోజు వెస్టర్న్ వాళ్ళు బాజాప్తా పుప్పాలగూడల ఈరోజు టీఎస్ఏఎస్ఏ భూములల్లా బాగా తీసుకొని ఈరోజు వాళ్ళు అపార్ట్మెంట్స్ ఎందుకు మాట్లాడారు మీరు? ఈరోజు పదివేల కోట్ల విలువ చేసేటువంటి లియోనియా మూడు వేల మూడు మూడు వందల ముప్పై కోట్ల దాని మీద మీ న్యూస్లు ఎందుకు వేయరు? బ్రేకింగ్ న్యూస్లు ఎందుకు పెట్టారు? చర్చలు ఎందుకు పెట్టారు? తెలంగాణ అప్పుల మీద చర్చలు ఎందుకు పెట్టారు? తెలంగాణ దేనికోసం ఏర్పడ్డదో ఆ యొక్క ఎజెండా ఈరోజు ఫుల్ఫిల్ అవుతలేదు, మీరు ఎందుకు చర్చ పెట్టారు? తెలంగాణ ఏర్పడ్డ నాటి నుండి నేటి వరకు తెలంగాణ ప్రజలు దోపిడీకి గురైతా ఉంటే మీరు నవ్వుకుంటా కూర్చుంటారు ఆంధ్ర ఛానల్లో. మీరు ఏదో గట్టిగా మాట్లాడి మేము ఇంకా రెచ్చిపోతామంటే ఇక్కడ పీకేదేం లేదు. మీరు మా సమస్యలు మీకు కనబడప్పుడు మీకు కూడా మీరు కూడా ఇక్కడ ఏం అవసరం లేదు ఇక్కడ.
తెలంగాణ ప్రజల కళ్ళల్లో మీరు పడకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పి హెచ్చరిస్తున్న తెలంగాణ తెలంగాణలో ఉంటున్న ఆంధ్ర బడా బ్రోకర్ ఛానళ్ళకు. మీకు మంచిగా అయింది ఇట్నే కావాలన్నట్టు చూస్తున్నారు మీరు. తెలంగాణ మనం కాదని తెచ్చుకున్నారు కానీ మీకు ఇట్నే కావాలన్నట్టు మీరు డ్రామాలు చేస్తున్నారు. ఇట్లా డ్రామాలు చేస్తుని మీతో ఇటువంటి వార్తలు రాపి మీ నుంచి మేము మోసే ఇటువంటి బ్రోకర్ గాన్ల సంగతి కూడా మేము బాగానే చెప్తాం. ఈరోజు యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా ఇయాటికి మేము ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యి ఈరోజు గిరీష్ దారా మనకి అవుట్ రైడ్గా నిలబడ్డ మా ట్రెజరర్గా కూడా చేసుకున్నాం మేము. ఇప్పుడు రమ్మని దమ్ముంటే ఇయాటికి బండి సంజయ్ దాడి చేయించా, బండి సంజయ్ ఏ ఇష్యూలో దొరికినా వదులుతలేము మేము. ఏ ఇష్యూలో దొరికినా మొత్తం రాడర్లో పెట్టుకొని కూర్చున్నాం. నెక్స్ట్ ఎట్లెట్లు ఎంపీ అవుతాడో చూద్దామని. మా ఐక్యమత్యం ఇట్లుంటుంది. మా దగ్గర డబల్ గేమ్లు ఆడేటోళ్ళు కూడా ఉన్నారు. డబల్ గేమ్ ఆడేటోళ్ళతో మేము కూడా ఎట్లా డబల్ గేమ్ ఆడాలో మేము కూడా డబల్ గేమ్ ఆడతాం, మాకు కూడా తెలుసు. మీరే తెలియగలరు అనుకోవద్దు. కాబట్టి మల్లయ్య గారు, తీన్మార్ మల్లయ్య గారు, మీరు ఎమ్మెల్సీగానైనా ఉండండి, జర్నలిస్ట్గానైనా ఉండండి. జర్నలిస్ట్గా ఉండి మీరు రెండు ఉండి రెండు ఉండి ఆంధ్ర ఛానళ్ళ సంకనాక కని పని మీద ఉండాలంటే నువ్వు ఎమ్మెల్సీ వదిలేసి తెలంగాణ ప్రజల జీతాలు తీసుకుని పనిచేయి. తెలంగాణ ప్రజలు తీన్మార్ న్యూస్ను స్పష్టంగా శరణార్థిని దాన్ని దీన్ని కానీ మీరు బహిష్కరించాలని మీకు పిలుపునిస్తున్నా. ఈ అవసరం ఉందా లేదా మీరు పరిశీ పరీక్షించండి, పరిశీలించండి. మీరు బీసీ నినాదం ఎత్తుకుంటాడు, ఆంధ్ర ఛానల్ అది ఎవంది? ఎవరు బీసీ బిడ్డ నాయన? ఎవరి ఛానల్ అది? ఎవరి ఛానల్? కాబట్టి నేను ఎవ్వరికి ఎవరిని మోస్తలేను ఇక్కడ. నా సమస్యల గురించి మాట్లాడే ఛానళ్ళ గురించి, నా మా మా తెలంగాణ యూట్యూబర్ల పైన, జర్నలిస్టుల పైన దాడులు జరుగుతుంటే, యూట్యూబ్ జర్నలిస్టుల పైన దాడులు జరుగుతుంటే, మీడియా డిజిటల్ మీడియా పైన దాడులు జరుగుతూ ఉంటే మౌనంగా ఉండే దుర్మార్గులు అసొంటి వాళ్ళు మాకు అవసరం కూడా లేదు. అసొంటి దాడులు జరిగితే మేము మేమేమో మేమే మూకం. మేము మాకు మీ ఛానల్లో, మీ బడా ఛానళ్ళు, మీ శాటిలైట్ ఛానళ్ళు మా బొంగు కూడా అవసరం లేదు, మీరు రాయాల్సిన అవసరం కూడా లేదు. మేము మా వాళ్ళ మేము కాపాడుకుంటాం, మా వాళ్ళ పైన దాడులు చేసిన వాళ్ళ సంగతి కూడా మేము చూస్తాం. మేము ముఖ్యమంత్రి ప్రభుత్వాలతోనే కొట్లాడుతున్నాం. మేము ప్రభుత్వాల చెంచాగిరి చేస్తలేం మిస్టర్ తీన్మార్ మల్లయ్య Maha news మేము చెప్తున్నాం. ప్రభుత్వ చెంచాగిరి చేస్తలేం, కొట్లాడతాం మేము, కొ తెగిర్చి కొట్లాడతాం మేము, ప్రాణాలు తెగిచ్చి కొట్లాడతాం. మీ లెక్క చిల్లర కానీ లెక్క తాబేదారుల పని మేము చేయం, చెంచాగిరి బ్రోకర్గిరి పని పని మేము చేయం, దమ్మున్నోళ్ళ లెక్క మాట్లాడతాం. మా తెలంగాణ యాస, తెలంగాణ భాష, తెలంగాణ దమ్ము, తెలంగాణ తెగింపు చూపెడతాం. బ్రోకర్ బతుకులు, బ్రోకర్ బతుకులు మీరంతా బ్రోకర్ గాన్లు.
మా మహా న్యూస్ తెలంగాణ ఇష్యూస్ చూపెట్టకుండా తెలంగాణ గడ్డ పైన ఉన్న బ్రోకర్ ఛానళ్ళు వాళ్ళకు వత్తాసు పలికే ఇటువంటి బ్రోకర్ గాను మాకేం అవసరం లేదు. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.